హలో అండి, నమస్తే. Welcome back to our channel Sriram Grand Collections. ఎవరైనా మా ఛానల్ని ఇప్పటివరకు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. దానివల్ల మేము పోస్ట్ చేసిన వీడియోస్ అనేవి ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. సో వాటిని మీరు రెగ్యులర్గా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇవాళ సరికొత్త చీరల కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసింది మీ Sriram Grand Collections. మీరు చూస్తున్న ఈ శారీస్ అనేవి ఎలా ఉన్నాయి అనేది మాకు కమెంట్ బాక్స్లో ఒకసారి కమెంట్ చేయండి. ఇవి కాకుండా మీకు ఇంకేవైనా types of sarees, lehengas or frocks కావాలి అనుకుంటే అది కూడా ఒకసారి మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం మేము ఆ వీడియోస్తో ముందుకు రావడానికి ట్రై చేస్తాము. అలాగే మీరు చూస్తున్న ఈ శారీస్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే కనుక దీన్ని ఆర్డర్ పెట్టుకునే ప్రాసెస్ అనేది చాలా సింపుల్. నేను ప్రతి ఒక్క వీడియోలో మీకు చెప్తూనే ఉంటాను. మీకు నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కానీ లేదా డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కానీ షేర్ చేసి దాని అవైలబిలిటీ అనేది ఫస్ట్ మీరు చెక్ చేసుకోండి. ఒకసారి శారీ అనేది అవైలబుల్గా ఉంది అని తెలియగానే మీరు ఫోన్పే, పేటిఎం, గూగుల్ పే ఇలా ఏ మెథడ్ ద్వారా అయినా పేమెంట్ చేసి ఆర్డర్ చేసుకోవడమే. మీరు ఒకసారి ఆర్డర్ పెట్టిన తర్వాత minimum seven to ten days లోపల ప్రోడక్ట్ అనేది మీ ఇంటికి రీచ్ అవుతుంది. ఒక్కసారి ప్రోడక్ట్ అనేది మీ ఇంటికి రీచ్ అవ్వగానే three sixty degrees opening video అనేది కంపల్సరీగా తీయాలి. ఒకవేళ శారీలో ఏదైనా డిఫెక్ట్ ఉన్నా లేదా మీకు రాంగ్ కలర్ రిసీవ్ అయినా కూడా దాన్ని మేము రిటర్న్ యాక్సెప్ట్ చేయాలి అంటే three sixty degrees opening video అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే మీరు అడ్రస్ షేర్ చేసేటప్పుడు మీ pin code and phone number రెండు చాలా కేర్ఫుల్గా ఇవ్వండి. ఆ రెండు మిస్టేక్స్ ఉండడం వల్ల చాలా వరకు ప్రోడక్ట్స్ మాకు రిటర్న్ వస్తున్నాయి. అలాగే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా నచ్చితే గనక ఆర్డర్ చేసుకోండి. Thank you for watching. రేపు మరిన్ని కొత్త కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటుంది మీ Sriram Grand Collections. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. మీకు ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Take care. Bye bye.
हाँ सुन साथिया माहिया बरसा दे इश्का की स्याहिया। हूँ पिया बस तेरी मैं, हो झूले तो खरी मैं। पिया बस तेरी मैं हो झूले तो खरी मैं। साथिया माहिया बरसा दे इश्का की स्याहिया। रंग जाऊं रंग रंग जाऊं रे हाँ रे मैं तुझ पे मैं झर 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 जाऊं हाँ रे। हूँ पिया बस तेरी मैं हो झूले तो खरी मैं।